Audio Jungle.
మొన్న నీకేం చెప్పాడు శివ? మొత్తం దేనికన్నా పదివేలు ఇస్తానన్నా.
అరే ఫోటోలు తీయమ్మా దూరం నుంచే ప్రెస్. అమ్మా ఈనాడు ఏమైనా వచ్చిందమ్మా కొంచెం
రాజు.
ఫోటోలు పంపించారా?
కాపు జేఏసీ రాష్ట్ర కన్వీనర్గా పనిచేసిన వాసిరెడ్డి యేసుదాసు గారు రాష్ట్ర కార్యదర్శిగా, తెలుగుదేశం పార్టీ కార్యదర్శిగా నియమితులై ఉన్నారు. వారు రాష్ట్ర పర్యటన చేస్తూ ఈరోజు మన ఒంగోలు గ్రామ ఒంగోలు పట్టణానికి రావడం జరిగింది. వారు ఈ కార్యక్రమం మీద రాష్ట్రమంతా తిరుగుతూ మన జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమికి మద్దతు తెలుపుతూ రాష్ట్ర పర్యటనలో భాగంగా ఒంగోలు రావడం జరిగింది. ఈరోజు ఈ ఈ ఈ పర్యటనలో ప్రతి కూటమిలో ఉన్న ప్రతి అభ్యర్థి గెలుపు కోసం రాష్ట్ర జేఏసీ మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు తిరుగుతూ మన కార్యక్రమ మన ఈ ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణమైంది.
కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల రాష్ట్ర జేఏసీగా పనిచేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శిగా నా పేరు వాసిరెడ్డి యేసుదాసు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాపు సంఘం నుంచి పనిచేస్తున్నాం. దానిలో భాగంగానే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉమ్మడి పదమూడు జిల్లాల్లో కూడా గత ఉద్యమం తుని మీటింగ్కి సంబంధించి సంజీవ్ గారు మేము అందరూ కలిసి పనిచేసాం. ఆ అనుభవం మీద అన్ని నియోజకవర్గాలు ప్రెస్ మీట్లు క్యాండిడేట్ని కలిసి తెలుగుదేశానికి ఎందుకు ఓటేయాలా, వైసీపీకి ఎందుకు ఓటేయకూడదు అన్న దాని మీద మా బలిజ సోదరులందరినీ కలిసి అవగాహన రప్పిస్తూ ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాపులకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్పొరేషన్ ద్వారాగా సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా కాపు భవనాలు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో, మండల హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కాపు, తెలగ, బలిజ, వంటి కులాలకే మౌలిక సదుపాయాలు అందిస్తూ సైట్లు ఏర్పాటు చేసి భవనాలు కట్టించడం జరిగింది. అదేవిధంగా పేద విద్యార్థుల్ని విమానం ఎక్కించి విదేశ విద్య చదివించిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుదే. ఒక్కో కాన్స్టిట్యున్సీలో ముప్పై నలభై మందిని యాభై మందిని పంపించి పాతిక లక్షల రూపాయలు విదేశ విద్యకు ఖర్చు పెట్టిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఎఫ్ కేటగిరీ కింద అసెంబ్లీలో తీర్మానం చేసి బిల్లు పెట్టి కేంద్రానికి పంపించడం కూడా జరిగింది కాపులు బీసీ సంబంధించి. అది లేట్ అవుతుంది కనుక నరేంద్ర మోడీ గారు ఓబీసీ ద్వారాగా టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తే దానిలో ఫైవ్ పర్సెంట్ కూడా చంద్రబాబు నాయుడు బిల్లు చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి పెడితే దాన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి తీసేయడం జరిగింది. ప్రకాశం జిల్లాలో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలు, పార్లమెంట్ నియోజకవర్గాలు జనార్దన్ గారికి కూడా, ఎంపీ గారికి కూడా మెజార్టీ తేవాలి. ఎక్కడ బలిజ సోదరులు ఉన్నా మహిళలు, యువకులు, బలిజలు ఒక్క ఓటు కూడా వైసీపీకి వేయడానికి లేదు. ఇది మా పిలుపు, జాతి పక్షంగా పిలుస్తూ ఉన్నాం. జాతికి ప్రయోజనాలు చేకూర్చింది కూటమి తప్ప వైసీపీ ప్రభుత్వం కాదు, కాదు, కాదు ముమ్మాటికి. ఎందుకు అవసరం అంటే ఈ రాష్ట్ర ప్రయోజనాల్లో భాగస్వాములు కూడా బలిజలు అవ్వాలి, ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు బలిజలు అవ్వాలి, ఈ రాష్ట్ర ఆకాంక్షించింది బలిజలు కూడా దీంట్లో భాగస్వాములు అయ్యి వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేవలసిన అవసరం ప్రతి ఒక్కరి పైన ఉంది. ఎస్సీలు మోసం చేశాడు, బీసీలు మోసం చేశాడు, మైనార్టీలు మోసం చేశాడు, కాపులు మోసం చేశాడు, బలిజలు మోసం చేశాడు. ఈరోజు నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి కరెంటు బిల్లు తొమ్మిది సార్లు పెంచాడు. కరోనాలో కూడా కరెంటు బిల్లు పెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. అదేవిధంగా పెట్రోల్, డీజిల్, నిత్యావసర వస్తువులు అన్నీ ఈరోజు గ్యాస్ సిలిండర్ ఐదు వందల యాభై రూపాయలు ఉండేది, ఇవాళ పన్నెండు వందలు. ఇలా చూసుకుంటే ఏ వర్గం కూడా వైసీపీ పార్టీకి డిపాజిట్లు రానికుండా చేయాలని ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అన్ని అభ్యర్థుల్ని మేము బలపరుస్తున్నాం, మేము నెగ్గిస్తాం, అన్ని కాన్స్టిట్యున్సీలు తిరుగుతాం, నూట యాభై నియోజకవర్గాలు ఇంచుమించు తిరుగుతున్నాం.